కుప్పం రెస్కో పరిధిలో నాణ్యమైన విద్యుత్ అందించడమే లక్ష్యమని ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎస్ఈ సురేంద్రనాయుడు అన్నారు. ఈ రోజు శనివారం కుప్పంలోని రెస్కో కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్ఈ సురేంద్రనాయుడు మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలోని అన్ని సబ్స్టేషన్లను పరిశీలిస్తున్నామని, ప్రతి సబ్స్టేషన్కు ఇంటర్లింకింగ్ లైన్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మూడు నెలల్లో ప్రణాళికలు రూపొందించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తామని అన్నారు. విద్యుత్ వినియోగదారులకు ప్రతి సబ్స్టేషన్లోనూ కంప్లైంట్ రిజిస్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, విద్యుత్ వినియోగదారులకు ఎటువంటి సమస్యలు ఉన్నా అక్కడ నమోదు చేసుకోవచ్చని పేర్కొన్నారు. సెప్టెంబర్ నెలలోపు కుప్పం నియోజకవర్గంలోని అన్ని విద్యుత్ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెస్కో ఎండీ సోమశేఖర్, డిఈ మదన్మోహన్ పాల్గొన్నారు.
Superintendent engineer electricity combined Chittoor జిల్లాకు తిరుపతిలో ఎస్సీ ఆపరేషన్ తిరుపతిగా వర్క్ చేస్తున్నాను. జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఎలక్ట్రిసిటీకి సంబంధించిన పరిస్థితుల్ని రివ్యూ చేస్తూ ఈనాడు కుప్పంలో ఇక్కడ రెస్కోకి రావడం జరిగింది. ఈ కుప్పం పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న సబ్స్టేషన్స్ వెరిఫికేషన్ చేయడము జ జరిగింది. ఇక్కడ కావాల్సిన సప్లై, నిరంతరాయమైన సప్లై ఇవ్వడానికి, కన్జ్యూమర్కు బెస్ట్ క్వాలిటీ ఆఫ్ సప్లై ఇవ్వడానికి తగిన ప్రణాళికలు చేసుకోవడానికి, తగిన మరమ్మతులు ఎలా చేయాలి ఏంటనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒకసారి రివ్యూ చేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇందులో మెయిన్గా ఒక ఇండస్ట్రియల్ కన్జ్యూమర్స్కి ఒకసారి సప్లై పోతే వాళ్ళకుండే ప్రోడక్ట్ కానీ డ్యామేజ్ అవుతుంది. అది అలాంటివి జరగకుండా బెస్ట్ క్వాలిటీ ఆఫ్ సప్లై ఇవ్వాలనే ఉద్దేశంతో, అలాగే కన్జ్యూమర్స్కి వ్యవసాయానికి కూడా మంచి లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైన విద్యుత్ ఇవ్వడానికి, సప్లై ఇంటరప్షన్ లేకుండా ప్రతి సబ్స్టేషన్కి ఇంటర్లింకింగ్ లైన్స్ వేయడానికి, ఇవన్నీ చెక్ చేసుకోవడానికి ఇక్కడ రెస్కో పరిధికి రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఫర్దర్గా టూ మంత్స్లో త్రీ మంత్స్లో ఒక యాక్షన్ ప్లాన్ వేసుకొని ప్రతి లైన్ కూడా ఎలా చెక్ చేయాలి, దాంట్లో ఏదైనా లైన్ లూజ్ లైన్లు ఉన్నాయి, అలాగే పోల్లు ఏదైనా వాలిపోయినా కానీ డ్యామేజ్డ్ పోల్లు ఉన్నా కానీ ఇలాంటివన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటూ ఎక్కడ కానీ ప్రజలు ఎక్కడైనా బయట ఫీల్డ్లో వెళ్ళినప్పుడు ఎక్కడ యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా విద్యుత్ సిబ్బంది జరిగింది. అలాగే ప్రజలు కూడా ఎక్కడైనా నాన్ స్టాండర్డ్గా సర్వీస్ వైర్లు కానీ, అలాగే ఎక్కడైనా లో మోటార్ దగ్గర కూడా క్వాలిటీగా లేకుండా ఎక్కడైనా ఫ్యూజ్ కంట్రోల్ ఇవన్నీ సరిగా లేకుండా ఉంటే అవన్నీ వెంటనే మార్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎక్కడ యాక్సిడెంట్ అనేది జరగకూడదు, అలా ఒక ప్రాణం పోకూడదు అనే ఇదిలో భద్రతా చర్యలు తీసుకోవడానికి తగిన ప్రమాణాలతో ఉన్న ఎక్విప్మెంట్ కానీ, వాళ్ళు వాడవలసిన వైర్లు కానీ ఇవి మా విద్యుత్ సిబ్బంది అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని నిత్యము ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళకి మార్చడానికి, వాళ్ళకు తగిన భద్రతా చర్యలు వాళ్ళని తెలపడానికి ఆయా ఊర్లో కూడా విలేజెస్లో కూడా తగిన ఇది మీటింగ్లు పెట్టి వాటిని వాళ్ళని ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేయాల్సిందిగా నేను కోరడం జరిగింది. అలాగే ట్రాన్స్ఫార్మర్లు ఏదైనా కాలిపోయినా వెంటనే రీప్లేస్ చేయడానికి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఒక సర్వీస్ అప్లై చేసినా, అలాగే విద్యుత్ సమస్యలు ఏ ఉన్నా కానీ ప్రతి సబ్స్టేషన్లో, జిల్లాలోని అన్ని సబ్స్టేషన్లో కూడా ఒక కన్జ్యూమర్స్కు కంప్లై ఇదే గ్రీవెన్సెస్ రిజిస్టర్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళ సమస్యలు నమోదు చేస్తే వెంటనే ఆ గ్రీవెన్సెస్ని విత్ ఇన్ టైంలో పరిష్కారం చేయవలసిందిగా అందరినీ ఆదేశించడం జరిగింది. వన్ నైన్ వన్ టూ అనేది కాల్ సెంటర్ అనేది జిల్లాలోని కంబైన్డ్ జిల్లాలో వన్ నైన్ వన్ టూ ఈ నెంబర్ కాల్ చేస్తే జిల్లాలో అన్ని చోట్ల ఏ సమస్యలు ఉన్నా సరే వాటిని ఇమ్మీడియట్గా పరిష్కారం చేయడం జరుగుతుంది. సమస్యలు అనేటివి లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాము. ఇక్కడ కూడా కుప్పంలో కూడా కాల్ సెంటర్ ఉంది. దాన్ని కూడా విద్యుత్ సమస్యలు ఉన్నప్పుడు.